Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని మందిరము, మనము దేవునికి ఒక ఆత్మ సంబంధమైన మందిరము అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యంలో తెలుసుకొని మనమందరం బలపడదాం. పేతురుకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మీరు దేవునికి ఒక ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మనమందరం కూడా దేవునికి ఆత్మ సంబంధమైన మందిరముగా దేవుడు కట్టుకుంటూ ఉన్నారు. తన వాక్యంతో, తన విశ్వాసము ద్వారా మరి దేవుడు మనలను కడుతూ ఉన్నాడు. దేవునికి అనుకూలమైన మందిరము, ఆత్మ సంబంధమైన మందిరము అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. అంతేకాకుండా యాజకులుగా, పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మరి దేవునికి అర్పణ చెల్లించడానికి, స్తుతులు చెల్లించడానికి మరి అట్టి రీతిగా మనము దేవునికి ఒక మందిరముగా దేవుడు మనలను కడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో అక్కడ వ్రాయబడి ఉంది. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం అగుటకు వృద్ధి పొందుచున్నది. 20వ వచనం, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలును ప్రవక్తలును వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. ఏదైనా కట్టాలంటే ముందు పునాది అనేది తవ్వాలి. ఇల్లు కట్టాలంటే ముందు పునాది అనేది తవ్వాలి. మందిరము కట్టాలంటే ముందు పునాది తవ్వాలి. ఆ పునాది ఎంత బలంగా ఉంటే ఇల్లు అంతా మరి బాగుంటుంది. కాబట్టి మన జీవితంలో కూడా మన పునాది ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మన పునాది, ముఖ్యమైన మూలరాయి. అపోస్తలులు ప్రవక్తలు వేసినటువంటి పునాది అదే విశ్వాస జీవితము. దేవుని వాక్య ప్రకారము మనము కట్టబడుచు ఉన్నాం. పరిశుద్ధాత్మ వలన మనము కట్టబడుచు ఉన్నాం. పునాది ఈ రక్షణలో మనం యేసుక్రీస్తులో మనం కట్టబడినప్పుడు మనం స్థిరంగా ఉంటాం. బహు స్థిరమైనటువంటి పునాది, ముఖ్యమైన పునాది ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తే మనకు ఆధారము. యేసుక్రీస్తు వల్లే మాత్రమే మనము నిలబడగలం.
అంతేకాకుండా గలతీయులకు రాసినటువంటి 2వ పత్రిక మరి 9వ వచనంలో మనం చూసినట్లయితే, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. ఇక్కడ పౌలు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా ఇంటికి పునాది ఒకటే కాదు, స్తంభం అనేది ఉండాలి. స్తంభం అనేది ఉండాలి. ఆ స్తంభము ఆ ఇంటిని గాలి, తుఫానులు, భూకంపాలు వచ్చినప్పుడు పడకుండా నిలబెడుతుంది. దేవుని సేవలో కూడా మరి స్తంభములుగా ఇక్కడ పేతురుగా ఉన్నట్లుగా, అంతేకాకుండా యాకోబు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పేతురు, యాకోబులు దేవుని సేవలో ఒక స్తంభములుగా ఉన్నారు. మీకు కూడా ఒక పునాది ఉంది. మీ పునాది ఏమిటంటే యేసుక్రీస్తు. విశ్వాసం ద్వారా దేవుడు కట్టిన పునాది. అందుకని మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి శోధనలు, ఎటువంటి తుఫానులు వచ్చినా మీరు కూలిపోకుండా స్థిరంగా ఉన్నారంటే యేసుక్రీస్తు అనే పునాది మీద మీరు కట్టబడ్డారు కాబట్టి మీరు స్థిరంగా నిలబడుతున్నారు. అంతేకాకుండా యాకోబు, పేతురు వారు దేవుని సేవలో స్తంభంగా ఉన్నారు. మీరు కూడా దేవుని మందిరంలో పరిచర్య చేయడంలో, పాటలు పాడడంలో, వాక్యం చెప్పడంలో ఒక స్తంభములుగా ఉన్నారు దేవుని సేవలో. యాకోబు వలె, పేతురు వలె పౌలు కూడా ఒక స్తంభముగా దేవుని సేవలో ఉన్నాడు. అపోస్తలులు కూడా దేవుని సేవలో దేవుడు మనలను ఒక స్తంభముగా చేసుకొని ఉన్నాడు. స్తంభము ఎంత స్థిరముగా ఉంటే ఇల్లు అంత మంచిగా నిలబడుతుంది. మరి పేతురు, యాకోబులు మరి యూదులకు స్తంభములుగా ఉండి దేవుని రాజ్యమును కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలులో యేసుక్రీస్తు ఒక స్తంభముగా పౌలు నిలబెట్టి సువార్త వాక్యము సత్యము చెప్పి అన్యజనాంగానికి అపోస్తలుడుగా పౌలు ఒక స్తంభముగా నిలబెట్టి, దేవుడు నిలబెట్టి బోధలో నిలబడి దేవుని రాజ్యాన్ని కట్టినట్లుగా దేవుడు అతని ద్వారా యేసుక్రీస్తు శిలువను గూర్చి, ఆయన మరణ పునరుత్థానమును గూర్చి, ఆయన ఇచ్చిన రక్షణను గూర్చి పేతురు వీళ్ళందరూ కూడా స్తంభములుగా దేవుని రాజ్యాన్ని కట్టడానికి దేవుడు వాళ్ళని వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అంత్య దినాల్లో నీ కుటుంబము, స్థిరమైన క్రీస్తు అనే పునాది మీద కట్టబడునుగాక. నీ విశ్వాస జీవితము, నీ ఆత్మీయ జీవితం, నీవు ఒక స్తంభము వలె దేవుని కొరకు, నీ ఇంటిలో నీవు ఒక స్తంభం వలె ఉందువుగాక. నీ ఇల్లంతా నిలబడాలంటే దేవుడు నిన్ను ఒక స్తంభముగా చేయునుగాక. నీ పరిచర్యకు, నీ మందిరానికి, నీ గ్రామానికి నువ్వు ఒక స్తంభముగా ఉందువుగాక. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. మనం దేవుని ఆలయం. దేవుని ఆలయములో ముఖ్యమైన రాయి యేసుక్రీస్తు. దేవుని ఆలయం పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. దేవుని ఆలయంలో ఆలయానికి స్తంభం ఉంటుంది కదా, ఆ స్తంభము ఎవరంటే బోధ. ఆ స్తంభములుగా బోధ చేసే వాళ్ళు స్తంభాలుగా ఉన్నారు అని ఈరోజు దేవుడు వాక్యం మనతో మాట్లాడి ఉన్నాడు. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మును నిలబెట్టునుగాక దృఢముగా. బహు స్థిరమైన యేసుక్రీస్తు అనే పునాది రాయి కింద మీరు స్థిరముగా నిత్యము నిలుచు వారి వలె ఉందురుగాక. కొంతమంది గడ్డి వలె ఈ రోజుండి రేపటికి మాడిపోయే గడ్డి వలె, ఇంతలో ఉండి అంతలో మాయమయ్యే నీటి బొట్టు వలె ఉంటున్నారు. కానీ మనం అలా ఉండకూడదు. మనం స్థిరముగా నిలిచేవారముగా ఉండాలి. కొంతమంది ఇసుకలో కట్టుకున్నారు పునాదిని, కొంతమంది మరి నేలలో కట్టుకున్నారు. అవి తుఫానులు మరి వచ్చినప్పుడు మరి ఆ పునాది అనేది కదిలిపోతూ ఉంది. మనం యేసుక్రీస్తు నామములో విశ్వాసంతో వాక్యానుసారంగా మన జీవితాన్ని మనం కట్టుకున్నప్పుడు తుఫానులు అని రావని చెప్పట్లేదు, సమస్యలు అనేది రావని చెప్పట్లేదు. కానీ తుఫానులకు మనం కూలిపోం. తుఫానులు వస్తాయి, అలలు వస్తాయి, తాకిడి అనేది ఉంటుంది, కానీ మనం నిలుస్తాం. మరి స్థిరమైన యేసుక్రీస్తు అనే బండ కింద మనం కట్టబడి చక్కగా నిలుస్తాం. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.